ఏ పక్షులకు మనుషులను జీవితాంతం గుర్తుపెట్టుకునే శక్తి ఉంది? ఏ గ్రద్ద, బి పావురం, సి గుడ్లగూబ, డి కాకి. Time starts now. Correct answer కాకి. అందరికీ హాయ్ అండి. ప్రతిరోజు మన వీడియోస్ వెయ్యికి మందికి పైగా చూస్తున్నారు, కానీ ఎవ్వరూ లైక్ చేయడం లేదు. నేను చేసే వీడియోస్ మంచివే కదండి, అందరికీ యూజ్ అయ్యే వీడియోసే కదా, ప్లీజ్ లైక్ చేయండి. ఏనుగు తొండంలో ఎన్ని లీటర్ల నీళ్లు ఉంచుకోగలదు? ఏ ఏడు లీటర్లు, బి ఐదు లీటర్లు, సి పదిహేను లీటర్లు, డి పదమూడు లీటర్లు. Time starts now. Answer ఐదు లీటర్లు. ఈ వీడియో చూస్తున్న వారు మనీని కూడా గెలవచ్చు. ఎలా అంటే ఈ వీడియో మధ్యలో ఒక నంబర్ ఉంచుతాను, ఆ నంబర్ ఏంటో కింద కామెంట్ చేయండి. మీలో ఒక కామెంట్ని సెలెక్ట్ చేసి ట్వంటీ రూపీస్ ఫోన్పే చేస్తా. విన్నర్ కామెంట్ని పిన్ చేస్తాను. Thank you. Hi friends, ఎముకలు దృఢంగా బలంగా ఉండాలి అంటే ఏం త్రాగాలి? ఏ ఖర్జూర జ్యూస్, బి పాలు, సి పెరుగు, డి తేనె. Time starts now. Correct answer పాలు. జ్ఞాపక శక్తి పెరగాలి అంటే ఏం తినాలి? ఆప్షన్స్: ఏ క్యారెట్, బి బెల్లం, సి స్వీట్స్, డి పెరుగు. Time starts now. Answer carrot. B P control ఉండాలి అంటే ఏం తినాలి? ఆప్షన్స్: ఏ అన్నం, బి చపాతీ, సి జొన్న సంకటి, డి జామ ఆకు. Time starts now. Answer జొన్న సంకటి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోని ఎవరన్నా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. శరీరంలో కొవ్వు కరిగిపోవాలంటే ఏం తీసుకోవాలి? ఆప్షన్స్: ఏ కాఫీ, బి నీళ్లు ఎక్కువ తాగాలి, సి నిమ్మరసం, D beetroot. Time starts now.
Answer నిమ్మరసం. గుండెలో మంట తగ్గాలి అంటే ఏ పండు తినాలి? ఆప్షన్స్: ఏ బొప్పాయి, బి పుచ్చకాయ, సి అరటిపండు, డి దానిమ్మ. Time starts now. Answer అరటిపండు. అన్నం తిన్న వెంటనే పడుకుంటే ఏ సమస్యలు వస్తాయి? ఏ తలనొప్పి, బి బరువు పెరుగుట, సి బద్ధకం, డి షుగర్ పెరుగుట. Time starts now. Answer బరువు పెరుగుట. పరిగడుపున రెండు పుదీనా ఆకులు తింటే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ నోటి దుర్వాసన రాదు, బి శ్వాస సమస్యలు రావు, సి మలబద్ధకం, డి పైవన్నీ. Time starts now. Answer పైవన్నీ. ప్రతిరోజు రెండు జొన్న రొట్టెలు తింటే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ క్రిందివన్నీ కరెక్ట్ ఆన్సర్స్, బి బరువు తగ్గుట, సి గుండెకు మేలు, డి రక్త ప్రసరణ. Time starts now. Answer క్రిందివన్నీ. జామపండు తినటం వల్ల కలిగే లాభాలు ఏంటి? ఆప్షన్స్: ఏ కిడ్నీకి మంచిది, బి మలబద్ధకం, సి జీర్ణ వ్యవస్థకి మంచిది, డి తలనొప్పి రాదు. Time starts now. Answer జీర్ణ వ్యవస్థకి మంచిది. క్రింది వాటిలో ఏది ఎక్కువగా తీసుకోవడం అత్యంత ప్రమాదకరం? ఏ కారం, బి ఉప్పు, సి చక్కెర, డి ధనియాలు. Time starts now. Correct answer ఉప్పు. ప్రతిరోజు ఎన్ని గుడ్లు తింటే అత్యంత ఆరోగ్యకరం? ఏ నాలుగు, బి ఒకటి, సి ఐదు, డి రెండు. Time starts now.
కరెక్ట్ ఆన్సర్ రెండు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఏపీకి ప్రత్యేకంగా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చారు? ఏ యాభై వేల కోట్లు, బి ఇరవై ఆరు వేల కోట్లు, సి పదిహేను వేల కోట్లు, డి డెబ్బై వేల కోట్లు. ఈ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ మీకు నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి.